హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఇవాళ వీడియోలో అయితే మన ఇంట్లో ఉన్న పూల మొక్కలకి ఫ్లవరింగ్ ఎక్కువ రావాలంటే ఏం ఫర్టిలైజర్ ఇవ్వాలని అన్నటువంటి వీడియో అండి ఈ వీడియో. ఇదైతే టీ పౌడర్ అండి. టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ ఏదైనా ఇవ్వచ్చండి. నేనైతే టీ పౌడర్ని ఇస్తున్నానండి. మీతో ఉన్న మీ ఇంట్లో ఉన్న ఏ టీ పౌడర్ అయినా సరే అండి, రెడ్ లేబుల్ అయినా త్రీ రోజెస్ అయినా ఏదైనా ఇవ్వచ్చండి. నేనైతే రెడ్ లేబుల్ ఇస్తున్నానండి. ఇంకా నేనైతే పొడి టీ పౌడర్ ఇస్తున్నానండి. ఇంకా మీ ఇంట్లో టీ చేసుకున్న టీ పౌడర్ ఉంటే చూడండి, అది కూడా ఇవ్వచ్చండి. మా ఇంట్లో మేము టీ ఎక్కువ చేయము, సో అందుకని నేను పొడి టీ పౌడర్ని ఇస్తున్నానండి. ఈ టీ పౌడర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న మట్టి, ఈ తొట్టిలో ఉన్న మట్టిని అన్నిటినీ మొత్తం మిక్స్ చేయాలండి. మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. లిక్విడ్ ఫర్టిలైజర్ ఏ విధంగా ఇస్తున్నానండి చూపిస్తానండి. సో ఇది వచ్చేసి లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. ఇక్కడ ఉన్న పూల మొక్కలకన్నిటికీ టీ పౌడర్ ఇచ్చాను కదండి. నెక్స్ట్ ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ను ఇస్తున్నానండి. సో సో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే, మన కిచెన్లో ఉండే రైస్ వాటర్ అండి. రైస్ వాటరు ఇంకా అలాగే వెజిటేబుల్స్ కడిగిన వాటర్ అండి. వెజిటేబుల్స్ కడిగినాం కదా ఆ వాటరు, ఇంకా పుల్లటి మజ్జిగ అండి. పుల్లటి మజ్జిగ ఇదంతా త్రీ డేస్ అలాగే బాక్స్లో వేసి త్రీ డేస్ అలాగే పెట్టేశానండి. త్రీ డేస్ తర్వాత ఇంకా అందులో ఒక వన్ బకెట్ వాటర్ యాడ్ చేసి మొక్కలకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అందిస్తున్నానండి. సో చూశారు కదా, first fertilizer liquid fertilizer only half bucket ఉండండి. ఆ హాఫ్ బకెట్లో వన్ బకెట్ వాటర్ యాడ్ చేసి పూల మొక్కలకి అందిస్తున్నానండి. డైరెక్ట్గా అలాగే ఇవ్వద్దండి. సో మళ్ళీ అందులో వాటర్ని యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసి పూల మొక్కలకి అందించాలండి. ఇంకో విషయం ఏంటంటే, ఈ పూల మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన త్రీ డేస్ తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ ఇవ్వాలండి. అప్పుడే నార్మల్ వాటర్ వేయొద్దు. సో ఎందుకంటే అదంతా ఆ మొక్కలకి ఆ వేర్లకి అన్నిటికీ అదన్నీ అబ్జర్వ్ చేయాలి. అప్పుడే మనం నార్మల్ వాటర్ వేసినాం అనుకోండి, అదంతా మళ్ళీ ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. సో త్రీ డేస్ తర్వాత నార్మల్ వాటర్ ఇవ్వాలండి. సో ఇలాగా వాటర్ కూడా ఎక్కువ ఇవ్వద్దండి. ఈ లిక్విడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా ఎక్కువ ఇవ్వద్దు. అంటే అక్కడ ఉన్న ప్లాంట్ని బట్టి మనం ఇవ్వాలి. పెద్ద ప్లాంట్ అయితే టూ మగ్ టూ జగ్స్ ఇవ్వాలి. చిన్న ప్లాంట్ అయితే వాటర్స్ ఎక్కువ వస్తాయండి. చూసారా అండి, ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ థర్టీ డేస్ తర్వాత నేను ఈ లిక్విడ్ ఫర్టిలైజరు టీ పౌడర్ అన్ని ఇచ్చిన తర్వాత థర్టీ డేస్ తర్వాత ఈ ఫ్లవరింగ్ ఇలా వచ్చిందండి. చాలా హ్యాపీగా ఉందండి. ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి కదా.
సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe our channel. Thank you, thank you so much.